తీరని బాధను మిగిల్చింది. ధృతరాష్ట్రుడు అంధుడు కావడంతో గాంధారికి అన్యాయం జరిగిందని శకుడు భావించాడు. కానీ మహారాజు భీష్ముడు రాజకీయ సమర్థత కోసమే ఈ వివాహాన్ని జరిపించాడు. గాంధారి తన భర్త అడుగు జాడల్లో నడవడం కోసం తన కళ్ళకు గంతలు కట్టుకోవడం తల్లిదండ్రులకు తీవ్ర ఆవేదనను కలిగించింది. కానీ రాజరిక ధర్మం ప్రకారం వారు దీన్ని అంగీకరించారు. ఈ వివాహానికి ప్రతిగా కౌరవులు గాంధార దేశాన్ని దండయాత్ర చేసి అక్కడి రాజవంశాన్ని కూలదోశారు. గాంధారి తండ్రి రాజు సబలుడిని సహా రాజకుటుంబాన్ని కారాగారంలో బంధించారు. రోజుకు ఒక్కగానొక్క మనిషి మాత్రమే తినగలిగేంత తక్కువ ఆహారాన్ని వారికి ఇచ్చేవారు. అటువంటి పరిస్థితిలో రాజు సబలుడు తన కుమారుడైన శకునిని బతికించాలని సంకల్పం చేసుకొని రాజకుటుంబంలోని ఎవరూ తినకుండా అందరి ఆహారాన్ని అతనికే ఇవ్వడం ప్రారంభించాడు. ఆ గడ్డు పరిస్థితులను చూసిన శకునిలో తీవ్రమైన ప్రతీకార భావం నిండిపోయి తన కుటుంబానికి జరిగిన అన్యాయాన్ని మర్చిపోకుండా భవిష్యత్తులో తప్పక ప్రతీకారం తీర్చుకోవాలని నిర్ణయించుకున్నాడు. శకునికి అద్భుతమైన వ్యూహకర్తగా పేరుంది. అతని తెలివి, మాటల విన్యాసం, చతురత, ఇతర అంశాలు అతడిని భిన్నంగా నిలిపాయి. గాంధారి వివాహం తర్వాత అతను హస్తినాపుర రాజ్యంలో స్థిరపడ్డాడు. కౌరవ యువరాజు దుర్యోధనుడిని తన అనుకూలంగా మార్చుకోవడానికి శకుని నైపుణ్యం ఉపయోగపడింది. అతను దుర్యోధనుని పాండవుల మీద కోపం, అసూయ, ద్వేషం పెంచే విధంగా అతన్ని ప్రభావితం చేయటం ప్రారంభించాడు. పాండవులు ధర్మాన్ని నమ్మి ఆచరిస్తూ సత్యనిష్ఠులుగా పేరుగాంచారు. అయితే శకుని తన మాయా వ్యూహాలతో వారి ధర్మ నిబద్ధతను నాశనం చేయాలని అనుకున్నాడు. యుధిష్ఠిరుడు జూదంలో ఆసక్తి ఉన్నవాడు. ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవడానికి శకుని తన వ్యూహాలను అమలు చేశాడు. అతను తన ప్రత్యేకమైన కౌశలంతో పాచిక ఆటలో విజయం సాధించటంలో ప్రత్యేక నైపుణ్యం కలిగి ఉండేవాడు. శకుని వాడిన పాచికలు మామూలుగా పాచికలు కాదు. అతని తండ్రి గాంధార రాజు సబలుడి ఎముకలతో తయారు చేసిన పాశాలు అని చెబుతారు. ఈ పాచికలను ఎక్కడ వేసినా శకుని కోరిన ఫలితమే వచ్చేది. అందువల్లే అతను ఎప్పటికీ ఓడిపోడు. అనుకూల సంఖ్యలు వచ్చేవి. ఈ పాచికల వెనుక కథ పురాణ కథల ప్రకారం ధృతరాష్ట్రుడు గాంధార రాజును మరియు అతని కుటుంబాన్ని కారాగారంలో నిర్బంధించాడు. శకుని తండ్రి చివరికి మృతి చెందే ముందు తన ఎముకలలో ప్రత్యేకమైన పాచికలను తయారు చేయించాడని, వాటిని శకునికి అందించాడని ఒక కథనం ఉంది. ఈ కారణంగా శకుని తన జీవితంలో ఎప్పుడూ పాచికల ఆటలో ఓడిపోలేదు. అతను తన తెలివితో మరియు తన మాయా పాచికల సహాయంతో కౌరవులకు తాత్కాలిక విజయాన్ని తెచ్చిపెట్టాడు. కానీ చివరికి అతడి కపటం మహాభారత యుద్ధానికి కారణమై కౌరవుల వినాశనానికి తెచ్చింది.
పాండవులను ఓడించడానికి ధృతరాష్ట్రుని అనుమతితో పాండవులను జూదానికి ఆహ్వానించాడు శకుడు. ఈ ఆటలో యుధిష్ఠిరుడు ఒక్కొక్కటిగా తన సంపద, రాజ్యాన్ని, అన్నదమ్ములను, చివరకు తన భార్య ద్రౌపదిని కూడా కోల్పోయాడు. ఈ సంఘటన కౌరవ పాండవుల మధ్య ఆగ్రహాన్ని పెంచింది. ద్రౌపదిని అవమానించడం, ఈ విషయాలు మహాభారత యుద్ధానికి నాంది పలికాయి. అయితే ఈ సమస్త కుట్రల వెనుక శకుని ముఖ్య పాత్ర పోషించాడు. అతను తన సోదరి గాంధారి కుటుంబానికి జరిగిన అన్యాయానికి ప్రతీకారం తీర్చుకోవాలని నిర్ణయించుకున్నాడు. కానీ అతని వ్యూహాలు కౌరవుల పాలిట శాపంగా మారాయి. కురుక్షేత్ర యుద్ధంలో శకుని అనేక వ్యూహాలు రచించాడు. అతను కౌరవులకు వ్యూహరచనలో సహాయపడినప్పటికీ పాండవులు ధర్మయుద్ధం ముందు నిలబడలేకపోయాడు. చివరకు అతని అంతం సహదేవుని చేతిలో జరిగింది. సహదేవుడు శపథం చేసి యుద్ధంలో శకునిని సంహరించాడు. శకుని జీవితం అనేక సందేశాలను ఇస్తుంది. అతని తెలివితేటలు, వ్యూహాలు అతడిని మహానుభావుడిగా నిలబెట్టినప్పటికీ అతని కక్ష సాధింపు మనస్తత్వం అతడికి చావును తీసుకువచ్చింది. అతను తన కుటుంబానికి జరిగిన అన్యాయాన్ని తీర్చుకోవాలని ప్రయత్నించగా చివరకు అతనే నాశనమయ్యాడు. మహాభారతం మనకు కర్మ సిద్ధాంతాన్ని తెలియజేస్తుంది. ధర్మాన్ని పాటించకపోతే చివరకు ఏమి జరుగుతుందో దీని ద్వారా మనకు తెలుస్తుంది. శకుని పాత్రలో భిన్న స్వభావాలు ఉన్నప్పటికీ అతని తెలివి, మాటల చాతుర్యం, వ్యూహ నైపుణ్యం అతడిని మిగతా పాత్రల కంటే ప్రత్యేకంగా నిలిపాయి. అతని కథ ఆద్యంతం ఆసక్తికరమైన మలుపులతో నిండి ఉంటుంది. అతని వ్యూహాలతో మహాభారతం గమనాన్ని పూర్తిగా మార్చినప్పటికీ చివరకు అతను కూడా తన కర్మఫలాన్ని అనుభవించక తప్పలేదు. తరువాయి.